Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు, లేకపోతే మన అదృష్టము కానే కాదు కదా. కేవలం దేవుని కృప. ఎందుకంటే ఎన్నో వార్తలు మనం చూస్తున్నాం, ఎంతో ఘోరమైన ప్రమాదాలు మన చుట్టూ జరుగుతున్నా కూడా మనకి ఎటువంటి ప్రమాదం రాకుండా తండ్రి మనల్ని భద్రంగా కాపాడాడు. కాబట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మరి గడిచిన రాత్రంతా ప్రభా మేమంతా ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది మేం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు తండ్రి. కేవలం మీ కాపుదల, మీ భద్రత మా చుట్టూ ఉంచబట్టే నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా, మీ కాపుదల, మీ కంచె నా తండ్రి మా చుట్టూ ఉంచడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం ప్రభా. మరి ఈ నూతన దినంలో మేము క్షేమంగా మేల్కొన్నామంటే అది మేము తీసుకున్న జాగ్రత్తలు, లేదా మేమేదో ఆరోగ్యవంతులమని కాదు నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఐశ్వర్యవంతులు, ఆరోగ్యవంతులు కూడా ఎంతో మంది ప్రభు ఈ నూతన దినంలో ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు, అయినా సరే మా మీద జాలిపడి, మా మీద కనికరపడి ప్రభా ఈ నూతన దినంలో మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మరి మా మీద జాలి పడడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అందుని బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ప్రభా ఈ రోజంతా నా తండ్రి మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం ప్రభా. మేము చేస్తే మా సొంత తెలివి జ్ఞానంతో చేస్తే ఆ పని సక్సెస్ అవ్వదు తండ్రి. కానీ మీరు మాతో ఉంటే ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అవుతుంది ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, అయినా సరే అడుగుచున్నాం ప్రభా. మరి ఎవరైతే నా తండ్రి ఉద్యోగాల కోసం మరి ప్రయత్నాలు చేస్తున్నారు వారితో నా తండ్రి మీరుండండి. వారి సొంత తెలివి జ్ఞానం మీద వారు ఆధారపడకుండా మీ మీదే ఆధారపడాలి. వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి ప్రభా. ఇప్పటి వరకు నన్ను నడిపించిన తండ్రి, ఇంతవరకు నన్ను చదివించిన తండ్రి, ఇక నుండి నాకు ఉద్యోగం చూపించలేడా? ఖచ్చితంగా నా తండ్రి నాకు కావలసిన, నేను చేయదగిన ఉద్యోగాన్ని నా తండ్రి నాకు చూపిస్తాడు. నేను చూసుకుంటే అది మంచి ఉద్యోగం, సరైన ఉద్యోగం అవ్వదు. కానీ నా తండ్రి ద్వారా నాకు ఉద్యోగం వస్తే ఖచ్చితంగా దానివల్ల నేను ఆశీర్వదించబడతాను అని ప్రభా బిడ్డల హృదయాలతో మీరు మాట్లాడండి నా తండ్రి. వారికి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. మీ వైపే తిరిగేలా వారి హృదయాలు త్రిప్పడమని అడుగుతున్నాం ప్రభా. ఎవరైతే నా తండ్రి మరి గవర్నమెంట్ జాబ్స్కి ప్రభా ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామ్స్ రాసి ప్రభా రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, వారితో మీరు మాట్లాడండి నా తండ్రి. వారి పక్షాన ప్రభా వారితో మీరు ఉండి నా ప్రభా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎంత కాంపిటీషన్ అయినా సరే నా తండ్రి ఆ ఉద్యోగం బిడ్డలకు ఇవ్వాలని మీరు నిర్ణయించి పెడితే 1000 మంది కాదు, 1,00,000 మంది కాదు, ఎన్ని లక్షల మంది పోటీకి వచ్చినా సరే ఖచ్చితంగా ఆ ఉద్యోగం మీరు ఏర్పాటు చేసిన మీ బిడ్డలకే వచ్చింది నా తండ్రి. బిడ్డలతో మీరు మాట్లాడి ఆ ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి చిత్తమైతే ఖచ్చితంగా ఎంత కాంపిటీషన్ ఉన్నా సరే ఆ ఉద్యోగం నాకే వచ్చింది. ఒకవేళ నా దేవుని చిత్తం కాకపోతే నాకు రాదు, నేను ఎంత ప్రయత్నం చేసినా నాకు రాదు. ఏదేమైనా నా తండ్రి చిత్తమే నా జీవితంలో జరగాలి. నా దేవుని మాటకు నేను లోబడాలి. వచ్చినా నాకు సంతోషమే, రాకపోయినా సంతోషమే. ఎందుకంటే అంతకన్నా మంచి ఉద్యోగాన్ని నా తండ్రి నా కొరకు ఖచ్చితంగా ఏర్పాటు చేసి పెట్టే ఉంటాడు అని ప్రభు బిడ్డలు ధైర్యంగా ఉండేలా వారి హృదయాలు మీరు పట్టుకోండి, మీ వైపు త్రిప్పండి, ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే ప్రభా భార్య భర్తలు విడిపోయారో నా తండ్రి, బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరి బిడ్డలు ఎందుకు విడిపోయారో నాకైతే తెలియదు, మాకైతే తెలియదు, సమస్తము ఎరిగి ఉన్న దేవా. ఒకవేళ ఏదైనా విషయంలో నా తండ్రి వాళ్ళకి మనస్పర్ధలు వచ్చుంటే దయచేసి బిడ్డలు క్షమించండి ప్రభా. మరి మీరు జతపరిచిన వారైతే విడిపోరు నా తండ్రి. మా సొంత తెలివితో మేము చూసుకున్నాం కాబట్టి మరి ఆ బంధాలు విడిపోతున్నాయి ప్రభా. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి ప్రభా. మరి బిడ్డల ఒకరి ఎడల ఒకరికి ప్రేమ నమ్మకాన్ని కలిగించండి నా ప్రభా. విడిపోయిన భార్య భర్తను కలిపి నా తండ్రి ఆ కుటుంబాలని ఆశీర్వదించమని అడుగుచున్నా ప్రభా. బిడ్డలు అలా విడిపోయి బాధలో ఉంటే నా తండ్రి మీరు చూసి నా తండ్రి సంతోషంగా ఉండే మనసు మీది కాదు ప్రభా. జాలిగల దేవ, సున్నితమైన మనసు కలిగిన దేవ, సాత్వికమైన మనసు కలిగిన దేవ, బిడ్డల వైపు బిడ్డల మీద జాలిపడి నా తండ్రి ఆ భార్య భర్తలు ఇద్దరిని కలపమని అడుగుచున్నా. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదయ్యా. మాలో ఉన్న ఇగోని తీసివేయండి, అహంకారం గర్వాన్ని తీసివేయండి ప్రభా. లోబడే మనసు, దీన మనసు, తగ్గింపు మనసు మా అందరికీ మీరే నా తండ్రి అనుగ్రహించమని అడుగుచున్నాం. మీరు ఎలాంటి దీన మనసు కలిగి ఉన్నారు, ఎలాంటి సాత్వికమైన మనసు, సున్నితమైన మనసు కలిగి ఉన్నారు, అదే మనసును ప్రభా మా అందరికీ కూడా అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదు ప్రభా. అలాగే ఎవరైతే నా ప్రభా బిడ్డల వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఆశపడుతున్నారు నా తండ్రి, బిడ్డలకి ఆ ఆలోచన ఇచ్చింది మీరే నా ప్రభా. మరి వారి ఆశ ప్రకారం నా తండ్రి మీరే నా తండ్రి బిడ్డల వివాహాలు జరిగించమని అడుగుచున్నాం. వారికి కావలసిన జీవిత భాగస్వామిని మీరే జత చేయమని అడుగుచున్నాం ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదయ్యా. మొదట మీ మాటకు లోబడే మనసు బిడ్డలకి ఇవ్వండి. ఆ తర్వాత బిడ్డల సరైన దారిలో వారు నడుస్తుంటే నా ప్రభా మీకు ఎంతో సంతోషం నా తండ్రి. మరి మీ చిత్తంలో నా తండ్రి బిడ్డల వివాహాలు జరగాలి ప్రభా. మరి భార్యను ప్రేమించే మనసు గల భర్తని, భార్యను మరి ఇబ్బంది పెట్టకుండా నా ప్రభా మీ ఎడల భయభక్తులు కలిగి నా తండ్రి భార్య మనసు అర్థం చేసుకుని నా ప్రభా మనస్ఫూర్తిగా ఆమెను ప్రేమించే మనసు గల భర్తను నా తండ్రి బిడ్డలకు జతపరచండి. అలాగే భర్తకు లోబడి నా తండ్రి మరి అణుకువ కలిగిన భార్యని, గుణవతి అయిన భార్యని ప్రభా బిడ్డలకు జత చేయమని అడుగుచున్నాం. మీ ఎడల భయభక్తులు కలిగి నడుచుకునే స్త్రీలను ప్రభా మరి పురుషులకు జత చేయండి నా తండ్రి. మీరు జతపరిస్తే ఆ కుటుంబాలు ఎప్పుడు నా తండ్రి ఎన్ని సమస్యలు వచ్చినా సరే విడిపోరు ప్రభా. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా సరే బిడ్డలు మాత్రం విడిపోరు, కుటుంబాలు విడిపోవు నా తండ్రి. ఎందుకంటే మీరే జతపరిచారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా సరే ఇద్దరు కలిసే ఉంటారు నా ప్రభా. మరి మీ చిత్తంలోనే బిడ్డల వివాహాలు జరగాలి. భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి. మీ వాక్యం ప్రకారం నడుచుకునే మనసు బిడ్డలందరికీ ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. మరి బిడ్డలు ఆశీర్వదించిన తండ్రి, మరి ఒక మంచి ఒక శుభకార్యాన్ని ప్రభా మీరే నా తండ్రి బిడ్డల జీవితాల్లో వారి కుటుంబాల్లో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మా చిత్తం మా ఇష్టం కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలి, మా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. మరి గుణవతి అయిన భార్య కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో వారి మనసు కూడా నా తండ్రి మీ స్వాధీనంలో ఉంచుకోండి ప్రభా. మీ ఎడల భయభక్తులు కలిగి ప్రవర్తించే మనసుని బిడ్డలకి ఇవ్వండి ప్రభా. మరి భార్యను ప్రేమించే మనసు గల భర్త రావాలని ఎవరైతే కోరుకుంటున్నారో నా తండ్రి, మరి ఆ భార్యకి ఆమెకు కూడా నా తండ్రి భర్తకు లోబడే మనసు బిడ్డకి ఇవ్వండి. ఆమె మనసుని ఆమె హృదయాన్ని ప్రభా మీ స్వాధీనంలో ఉంచుకోండి. లోకంలో పడిపోకుండా మీ ఎడల భయభక్తులు కలిగి మీ మాట చొప్పున నడుచుకునేలా మొదట వారిని సిద్ధపరిచి నా తండ్రి, ఆ తర్వాత మీ చిత్తంలోని ప్రభా బిడ్డల జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఆ వివాహాలకు కావలసిన ఆర్థిక అవసరతలు కూడా నా తండ్రి మీరే చూసుకుంటారు ప్రభా. ఎందుకంటే మీ చిత్తంలో జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి లోటు లేకుండా ఎంతో ఘనంగా నా ప్రభా బిడ్డల వివాహాలు జరిగించబోతున్నందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. మళ్ళీ ఎవరైతే నా తండ్రి మరి తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు ఉన్నారో నా ప్రభా, మరి తల్లిని తండ్రిని పోగొట్టుకుని ప్రభా కోల్పోయి అనాథలుగా ఉన్న బిడ్డలు ప్రభా మీరే వారికి అండా నా తండ్రి. మరి తల్లైనా తండ్రి అయినా మీరున్నారు కాబట్టి మీ భద్రత బిడ్డలకు ఇచ్చి నా తండ్రి, మీ కాపుదలలో మీ కౌగిలిలో ప్రభా బిడ్డలు పెంచండి నా తండ్రి. లోకంలో పడిపోకుండా ప్రభా మరి వాళ్ళు అపవాదికి చిక్కకుండా నా తండ్రి మీ కాపుదల బిడ్డల చుట్టూ వేసి నా తండ్రి మరి బిడ్డలకి వారికి కావలసిన అవసరతలు మీరే తీర్చమని అడుగుచున్న మీ కాపుదల్లో ఉంటే వాళ్ళకి ఏ లోటు ఉండదు ప్రభా. సమృద్ధిగా వాళ్ళని మీరే చూసుకుంటారు నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే భర్తను పోగొట్టుకుని నా ప్రభా భర్తను కోల్పోయి ఉన్నారో నా తండ్రి, ఆ బిడ్డల ప్రభా ఆ కుటుంబాలను మీరే దర్శించండి. విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతారని చెప్పిన దేవా, మరి బిడ్డలు ఒంటరిగా ఉన్నాము, ఇక మాకు సపోర్ట్ ఎవరూ లేరు, మా అవసరాలు ఎవరు తీరుస్తారు, మాకు సహాయాన్ని ఎవరు పంపిస్తారు అని ప్రభా వాళ్ళు బాధలో ఉన్నారేమో, నిరుత్సాహంలో అసహనంలో ఉన్నారేమో, వారితో మీరు మాట్లాడండి. అమ్మా నేనున్నాను కదా తల్లి, నీ తండ్రిని నేనున్నాను కదా, నీ పక్షాన నేను వ్యాజ్యమాడతానని నేను చెప్పానుగా తల్లి, నువ్వెందుకు బాధపడుతున్నావు, నీకు కావలసిన అవసరతలేంటి, నీకేం కావాలి నన్ను అడగమని చెప్పాను కదా. మనుషుల వైపు నువ్వెందుకు చూస్తున్నావు, మనుషుల తోడు నువ్వెందుకు కోరుకుంటున్నావు, మనుషుల సహాయాన్ని నువ్వెందుకు కోరుకుంటున్నావు తల్లి అని ప్రభా బిడ్డలతో మీరు మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి నాతో ఉన్నాడు, నా తండ్రి నా కుటుంబంలో నా ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఇంకా ఏ లోటు ఉండింది, ఏ లోటు ఉండదు, అన్ని సమృద్ధిగా నా తండ్రి నాకు ఇస్తాడు అని ప్రభా బిడ్డలు ధైర్యాన్ని తెచ్చుకుని నా తండ్రి మీ మీదే ఆనుకునేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా ప్రభా. అలాగే నా తండ్రి మా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను ప్రభా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి దేశాన్ని ఎలా పరిపాలించాలో బిడ్డలకి మీ జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకి ఇవ్వండి. వారిని, వారి కుటుంబ సభ్యులను ప్రభా, వారి కుటుంబాలని మీరే నా తండ్రి వారి కాపుదల మీరు ఇవ్వండి ప్రభా. అలాగే నా తండ్రి మరి అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళని ప్రభా మీరు ఒక్కసారి దర్శించండి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు నా ప్రభా. బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూసి వారు చేసిన తప్పులు ప్రభా దయచేసి క్షమించి నా తండ్రి బిడ్డల మీద జాలిపడి ప్రభా వారికి ఉన్న అనారోగ్యాన్ని తీసివేయండి ప్రభా. మరి బిడ్డలు మరి ఇప్పటిదాకా ఆపరేషన్ చేసినా కూడా మళ్ళీ ఆపరేషన్ అంటున్నారని బిడ్డలు భయపడుతున్నారు. వారితో మీరు మాట్లాడండి. అమ్మా నిన్ను స్వస్థపరిచేది నేనే కదా, నా వైపు తిరగండి తల్లి, నా వైపు చూడండి, మీకు ధైర్యం వస్తుందని బిడ్డలతో మాట్లాడి ప్రభా. లోకం వైపు వాళ్ళు చూడకుండా, లోకం వైపు చూసి వాళ్ళు భయపడకుండా ప్రభా మీ వైపు తిరిగే హృదయాన్ని బిడ్డలకు దయచేసి నార్మల్ రిపోర్ట్స్ నా ప్రభా బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం. మీ అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో జరిగించండి ప్రభా. అలాగే ఎవరైతే ప్రభా బిడ్డలు నా తండ్రి మరి 10th class exams కి అలాగే ఇంకా ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారు, వేరే వేరే ఎగ్జామ్స్ కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో బిడ్డల పక్షాన మీరుండండి, బిడ్డలతో మీరుండి నా తండ్రి మీ జ్ఞానము బిడ్డలకు ఇచ్చిన ప్రభా మరి ఎలా ప్రిపేర్ అవ్వాలో మీరే బిడ్డలకు నేర్పించండి. టీచర్స్ చెప్తే బిడ్డలకు అర్థం కాదు, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా బిడ్డలు ఎంతో ఆసక్తిగా వింటారు. ఆలోచించి నిజమే కదా నా తండ్రి చెప్తేనే నాకు అర్థమైందని ప్రభా బిడ్డలు నా తండ్రి మరి 10th class, inter, degree వాళ్ళు ఇంకా ఎవరెవరు ఏ ఏ ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రతి ఒక్కరి పక్కన మీరు కూర్చొని నా తండ్రి వాళ్ళకి అర్థమయ్యేలా మీరు చెప్పిన ప్రభా మరి ఎగ్జామ్స్ లో కూడా నా తండ్రి ధైర్యంగా రాసేలా చదివినవన్నీ గుర్తుంచుకొని ఉంచుకునే జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి మంచి రిజల్ట్స్ బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళని ప్రభా ఒక్కసారి మీరు దర్శించండి. అప్పులతో సతమతమైపోతున్నారు, ఏ ఆప్షన్ లేదు ఇక మాకు, అందరూ హింస, అందరూ నిందిస్తున్నారు, తప్పు మాదే, మేము చేసిన మా సొంత ఆలోచనతో మేము ముందుకెళ్ళాం, నా తండ్రి చిత్తం తెలుసుకోలేదు అని పశ్చాత్తాప పడుతున్నారు ప్రభా బిడ్డలు. ఆ అవకాశం మీరే ఇచ్చారు నా తండ్రి. ఏ విషయంలో తప్పు చేశారో ఒక్కసారి మీరు గ్రహించుకోండి అమ్మా అన్నప్పుడు చాలా మంది నా తండ్రి వారు చేసిన తప్పుకి వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. ఆ మనసు ఇచ్చింది మీరే, ఆ తెలుసుకునే జ్ఞానాన్ని ఇచ్చింది కూడా మీరే ప్రభా. మరి బిడ్డలు నా తండ్రి వారు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి వారికి ఒక దారి మీరే చూపించండి ప్రభా. మనుషుల వైపు వాళ్ళు చూడొద్దు. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా, మరి మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. మీ ఎడల పూర్తి నమ్మకం విశ్వాసాన్ని బిడ్డలకు కలిగించండి నా ప్రభా. మీ పాదాల దగ్గరకు వచ్చి వారు చేసిన తప్పు కన్నీటితో పశ్చాత్తాపపడి ఒప్పుకునే హృదయాన్ని, దీన మనసుని, తగ్గింపు మనసుని ప్రతి ఒక్కరికి మీరిచ్చి ప్రభా, మరి బిడ్డలకి ఆ అప్పులు తీరే దారి మార్గాన్ని ప్రభా మీరే చూపించమని అడుగుచున్నాం. కఠినమైన హృదయాలను కరిగింప చేయండి ప్రభా. మరి తల్లిదండ్రులకు లోబడే మనసు ప్రతి ఒక్కరికి మీరివ్వండి. తగ్గింపు మనసు మీరివ్వండి. తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు జీవితాన్ని మా అందరికీ ప్రభా మీరే అలవాటు చేయండి నా తండ్రి. మీరు ఎంత అయితే తగ్గించుకున్నారు అంత తగ్గింపు మనసు, దీన మనసు నా తండ్రి ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వండి నా ప్రభా. సమస్య వచ్చినప్పుడు సమస్య వైపు కాకుండా ఏ విషయంలో మేము తప్పిపోయాం, ఏ విషయంలో నా ప్రవర్తన, నా మాట వలన నా తండ్రిని బాధ పెట్టాను, నేను ఎక్కడ దారి తప్పిపోయాను, నా తండ్రి మాటకు లోబడకుండా నా ఇష్టం వచ్చినట్టు నేనెక్కడ ప్రవర్తించానని బిడ్డలు నా తండ్రి గ్రహించుకొని ప్రభా, వాళ్ళు చేసిన తప్పు పశ్చాత్తాపపడి కన్నీటితో మీ దగ్గరకు వచ్చి ప్రభా మరి ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. కఠినమైపోయిన హృదయాలను కరిగింపచేయండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని చెప్పిన దేవా, సాత్వికమైన మనసు బిడ్డలందరికీ దయచేయమని అడుగుచున్నాం నా ప్రభా. మరి బిడ్డలకు ప్రభా వాళ్ళు ఏ ఉద్యోగం చేస్తున్నా, ఎటువంటి పొజిషన్లో ఉన్నా, ఎంత మంచి శాలరీ వస్తున్నా, ఎటువంటి మరి పోస్ట్లో ఉన్నా సరే నా తండ్రి, అదంతా నా సొంత తెలివితో జ్ఞానంతో నేను సంపాదించింది కాదు. నా తండ్రి నా మీద జాలిపడి, నా మీద కనికరపడి, నా మీద దయ చూపించి నాకు దయచేశాడే గాని నా గొప్పతనము మరి నాకున్న తెలివితేటలు కానే కాదని ప్రభా బిడ్డలు గ్రహించుకొని ప్రతిరోజు తగ్గింపు మనసుతో వారి కింద పనిచేసే వాళ్ళతో కూడా ప్రేమగా నడుచుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. సాత్వికమైన మనసు మాకు ఇవ్వండి. దీర్ఘశాంతము, సహనం, ఓర్పును ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అలవాటు చేయమని అడుగుచున్నాం ప్రభా. మరి ఎదుటి వాళ్ళని క్షమించే మనసు మీరు మాకు ఇవ్వండి ప్రభా. మరి బిడ్డలు నా తండ్రి ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞత చెప్పుకునే హృదయాలను ప్రభా బిడ్డలకు ఇవ్వండి. నూతన హృదయాలు మీరు ఇవ్వండి. నిజమైన క్రిస్మస్ నా తండ్రి మా కుటుంబాల్లో నిజమైన క్రిస్మస్ ఎలా జరుపుకోవాలో నా తండ్రి, ఎన్ని సమస్యలు వచ్చినా సంతోషంగా ఎలా జీవించాలో మీరే బిడ్డలకు నేర్పించండి. సమస్య వైపు మా మనసు వెళ్ళకూడదు. సమస్య వైపు కాకుండా ఏ విషయంలో నా తండ్రికి నేను బాధ పెట్టాను, నా తండ్రిని నా తండ్రి హృదయం నొచ్చుకునేలా నేను ప్రవర్తించానని బిడ్డలు నా తండ్రి గ్రహించుకొని ఆలోచించుకొని నా ప్రభా మరి ఆ తప్పు మీ దగ్గర ఒప్పుకొని సంతోషంగా ఉండే జీవితాలు ప్రభా మా అందరికీ అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి నా ప్రభా. హాస్టల్లో చదువుకున్న బిడ్డలకు కూడా మీ కాపుదల ఉంచండి నా తండ్రి. ఆ తల్లిదండ్రులకి మీరే ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. మరి డెలివరీల కోసం ఎవరైతే చూస్తున్నారో నార్మల్ డెలివరీని బిడ్డలకు అనుగ్రహించి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఆరోగ్యంగా ఉండేలా మీ అద్భుత కార్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి మరి ఎవరైతే ప్రభా మరి దూరదేశాల్లో ఉన్నారో వారి కుటుంబాలకు ఎవరూ తోడలేరని భయపడుతున్నారు, వారితో మీరు మాట్లాడండి. అమ్మా నేనున్నానయ్యా, నువ్వెందుకు భయపడుతున్నావు, నేనున్నాను కదా, నీ బిడ్డలకు నేను తోడుగా ఉంటాను, నీ కుటుంబాలకు నేను తోడుగా ఉంటాను కదా అని బిడ్డలకు ధైర్యాన్ని ఇచ్చి ప్రభా వారికి ప్రభా మీ ఎడల విశ్వాసం నమ్మకాన్ని ప్రభా బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి ఆ కుటుంబాన్ని ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యను నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఈ రోజంతా మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.